హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన పత్తి చేను చూడడానికి వచ్చిన రోజు నీట్గా ఉంది. ఇప్పుడే ఎండ కూడా ఉరిపించింది, ఎండ కొడుతుంది. ఖచ్చితంగా పత్తి చేను మాత్రం నీట్గా ఉంచిన, స్టాప్ ఆగు, నీట్గా ఉంచిన. ఎందుకంటే దీంట్లో కొద్దిగా గడ్డి కూడా ఏం లేదు. ఖచ్చితంగా తోలాలి నీట్గా. తోలితే కొంచెం మంచిగా ఉంటుంది. చెట్లు మాత్రం చాలా చెట్టు చూపించాను, చెట్లు చాలా నీట్గా ఉన్నాయి. అయితే ఇంకా దీన్ని శుభ్రంగా చేసి దీంట్లో మళ్ళీ ఒకసారి పండ్లేసి పైకి లేపి లేపి మళ్ళీ బ్లేడ్ వేసి తోలితే కమ్మలు నీట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి తోలినా ఇంకోసారి తోలలేదు, అందుకే చెట్లు ఇంకా పెరగలేదు బాగా. ఎందుకంటే లేటుగా పెట్టిన దీన్ని ఆరితే కారితే పెట్టిన కాబట్టి కొద్దిగా రాలేదు. ఈసారి చూద్దాం, మళ్ళీ ఈసారి ఎండ కొడుతుంది బాగా. రేపు ఏమంటే పొద్దునట్టు ఇలా వేసేస్తే నీట్గా ఉంటుంది. కష్టాలు తప్పవు రైతుకి. ఇప్పటి నుంచి మళ్ళీ పదిహేను రోజులాగా పని ఉంటుంది. ఎందుకంటే గుడకల తోలుడు, దాన్ని నీట్నెస్ చేసుడు, ఇప్పటి నుంచి చాలా వరకు ఇంకా పని ఉంటుంది ఇలా. దానివల్ల ఏంటంటే రైతులకి ఖచ్చితంగా ఇలాంటివి పాటించండి. ఒరిపించినప్పుడే గుడక తోలుకోండి, నీట్గా ఉంటుంది. ఒరుపు లేనప్పుడు తోలకండి. ఒరుపు ఇచ్చినప్పుడే నీట్గా తోలేసేసాం అనుకో, గడ్డి గిడ్డి ఏదన్నా నీట్గా ఉంటుంది. చేను మాత్రం మనం నీట్గా ఉంది. ఇంకా నీట్గా కావాలంటే మనం అక్కడ ఆగు, నీట్గా ఉండాలంటే మనం దీన్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసినప్పుడు మాత్రమే ఇది నీట్గా ఉంటుంది చేను. ఆటోమేటిక్గా మనం ఏం శుభ్రం చేయకపోతే నీట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న పాటించాలి రైతులు. చేను మొత్తం చేను మొత్తం చూపించండి, చేను చూపి చేను ఎంత నీట్గా ఉందో చూడండి మీరే. ఇంత నీట్గా ఉంది చేను మాత్రం, ఇంకా నీట్గా ఉండాలి. ఇది మూడేకాయలు బిట్టు మా అంటే నెల మీద రెండు రెండు రోజులు అయినట్టుంది ఇది పెట్టి నాటు పెట్టి. ఈ ఇంకా టైం ఉంది దీనికి, ఇంకా ఇంకా ఊడకేం రాలేదు, ఇంకా రాలేదు. ఇంకా రాగానే దీన్ని ఎడిపని దీన్ని మంచిగా నీట్గా చేసామనుకో మనకి అవకాశం ఉంటుంది. ఇలాంటి పచ్చనిలో కొన్ని కొన్ని విషయాలు మెలకువలు తెలుసుకోండి. ఎందుకంటే పచ్చనిలో కొన్ని నీట్ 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 నీట్నెస్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఎదుగుదల ఆగిపోద్ది. మందు కొట్టుడు కొన్ని విషయాలు ఉంటే ఆగిపోయే స్థితికి వస్తుంటుంది. ఖచ్చితంగా ఇంకొక ఐదు రోజుల మందు కొడితే కొద్దిగా మంచిగా ఉంటుంది. ఎందుకంటే నశించిన పురుగులు ఉన్నా ఏదన్నా చచ్చిపోతాయి. ఇప్పుడే మొగులు కొట్టేస్తుంది ఒక్కొక్కడ. అలాంటివన్నీ స్ప్రే బాడీ స్ప్రే చేసుకుంటే, నేను ఏ కొట్టినా మందులు మాత్రం ఏ మందు కొట్టినా కామెంట్ చేస్తా. ఏ మందు కొట్టినా నేను అలా నేను అదొక వీడియో తీస్తాను. నేను మందు తక్కువ రేట్లో ఎక్కువ దిగుబడి వచ్చే మందులు కొడతాను నేను. ఏంటో మీకు క్లారిటీ చెప్తాను నేను. ఏంటంటే తక్కువ రేట్లో ఎక్కువ దిగుబడి వచ్చే మందులు చెప్తాను నేను. చిన్న చిన్న తక్కువ రేటే అది, కానీ ఆ మందులు మళ్ళీ ఒకసారి ఆ వీడియో చేస్తా. ఈ వీడియో ఏంటంటే ప్రస్తుతానికి మనకు నీట్గా ఉండాలి చేను. ఇలాంటివన్నీ మనకు అనుకూల పరిస్థితుల్లో పద్ధతిలో ఉండాలి. మనం ఎంత కష్టపడుతున్నాం అనేది పది మంది తెలవాలంతే. ఆ కష్టాన్ని వాళ్ళు కూడా చేసేంత ఓపిక వాళ్ళకి రావాలి, ఆలోచన రావాలి. పుక్కిట్లకే మాత్రం వెయ్యి రావు, కానీ నేను కష్టపడుతున్నా, నా కష్టానికి ప్రతిఫలం ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఎందుకంటే దానికి నేను ఏమేమి మందులు కొడతానో మీకు మళ్ళీ నీకు ఒక వీడియో ద్వారా మీకు ముందుకు వస్తాను. ఆ వీడియో ఖచ్చితంగా నీకు ఏం మందు కొడితే దానివల్ల ఏం ప్రయోజనం, దానివల్ల ఏంటిది అది అన్నీ నీకు ఒక వీడియోతోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా నీకు ఏ మందు కొట్టినా ఏది కొట్టినా చేను నీట్గా ఉన్న మాత్రానికి ప్రయత్నిస్తాను నేను. కానీ తక్కువ రేట్లో ఎక్కువ మందు ఎక్కువ లాభం వచ్చే మందులు మాత్రం కొడతా, ఇది మాత్రం వాస్తవం.
నేను ఎప్పుడు కొట్టినా ఒకటే రకం మందు కొడతా, అది రెండు సార్లు కొడతా, దాంతో క్లోజ్ అయ్యిద్ది, ఎకరానికి పది మంతది. ఆ మందు ఏందో నేను చెప్తాను నీకు. అది కొన్నప్పుడు స్ప్రే చేసేటప్పుడు నీకు చూపించి మరీ స్ప్రే చేస్తా. ఇలాగ నా వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి. ప్రతి ఒక్కరు మన చేను ఎంత నీట్గా ఉందో ప్రతి ఒక్కరు వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా నీట్నెస్ ఉండాలి మనది. ఇంకా ఈ గుట్కాలు మాత్రం ఖచ్చితంగా సాగాలి. రేపు ఎండకాలం తోలుతుంది, రేపు ఖచ్చితంగా సాగుద్ది. రేపు సాగని విత్ ఇన్ సెకండ్ దీన్ని తోలకపోతే మనం మాట్లాడేది ఇంకా గడ్డి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. పెరిగితే మాత్రం మనం ఏం చేయలేము. ఇప్పటికే కొద్దిగా అక్కడ పెద్ద బిట్ల ఆరెకరాల బిట్ల కొద్దిగా గడ్డి లేచింది కొద్దిగా. ఇది కూడా మళ్ళీ లేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ దాన్ని తోలు వస్తాయి అలా దాన్ని తోలి రే రేపు దీన్ని దీన్ని తోలే అవకాశం చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు నచ్చే వీడియోలు, రైతులకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే తీస్తుంటాను. రైతులకు ఫేవర్ అయ్యే వీడియోలు మాత్రమే తీస్తున్నాను. రైతులకు కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీకు చూపిస్తున్నాను. నేను అనుభవిస్తూ మీకు మీకు తెలియపరుస్తున్నాను. ఇలాగే నా వీడియో చూస్తుంటే పిక్కిట్లకు మాత్రం ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నడూ ఉండదు, కష్టపడుతూ వచ్చింది ఎన్నడూ పోదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే చూస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. Nandipati vari ONGOLE bulls FARM ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. రైతులకు ఉపయోగపడే వీడియో మాత్రమే తీస్తున్నాను. రైతుల కష్టాలు చూస్తూ తీస్తుంటాను. రైతులకు ఉపయోగపడే వీడియో తీస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రైతులకు ఉపయోగపడేది సమాజం గురించి, సమాజంలో ఉన్న మంచి చెడు గురించి చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నాను, లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, జై హింద్.